ఆ తర్వాత Telugu భాష మీద నాకు మొదటి నుంచి ఆసక్తి. మా మాస్టర్ ఒక ఆయన పోరూరు హనుమజ్జానకిరామ శర్మ అని ఆయన తెలుగులో టీచర్గా ఉన్నాడు మాకు. సరే, తెలుగులో ఆయన చెప్పాడు, Telugu మనం Telugu వాళ్ళు ఆయన తెలుగులోనే మాట్లాడాలా, Telugu భాషలో ప్రావీణ్యం సంపాదించుకుంటే తర్వాత మిగతా వాటిలో వస్తుందని ఆ మాట విన్నాను. అందుకని నాకు తెలుగులో మాట్లాడడం అలవాటైంది. హిందీ నేర్చుకోవాలి నేను మొదట్లో. నేను మన ఆంధ్రప్రదేశ్ యువకులందరికీ చెప్తున్నా, చాలామంది తెలవక హిందీని వ్యతిరేకిస్తూ ఉంటారు. నేను మన తమిళనాడుకి వెళితే ఆ మధ్య తమిళనాడు డిఎంకే మిగతా పార్టీల ప్రభావంతో కొంత హిందీ వ్యతిరేకత ఉంది. వాళ్ళంతా పిల్లలందరూ సార్ మా మీద రుద్దుతున్నారు సార్ అని. ఏం రుద్దుతున్నారు అని అడిగా. ఇంపోజింగ్ హిందీ సార్ అని. అంటే నేను ఉపన్యాసాలు చెప్పా, I'm against imposition అనగానే చప్పట్లు కొట్టారు. No imposition, no opposition, that is my proposition, it should be your position అని చెప్పారు. వాళ్ళకి మొదట్లో అర్థం కాదు, తర్వాత తెలిసింది. నేను చెప్పాను, ఆయన మన దేశంలో మన భాష ముందు, అమ్మ భాష, ఆ తర్వాత మన సోదర భాషలు. ఫస్ట్ మదర్ టంగ్, తర్వాత బ్రదర్ టంగ్ అంటే అదర్ మన సోదర భాషలు, ఆ తర్వాత ఎనీ అదర్ టంగ్ ఏదైనా నేర్చుకోండి, ఇంగ్లీష్ నేర్చుకున్న ఇబ్బంది లేదని. ఎందుకు ఈ సందర్భంగా చెప్తున్నానంటే, నేను యువతరానికి, నాకు ఇప్పుడు 75 ఏళ్ళు పూర్తి అయిపోయినాయి, ప్రజాజీవనంలో ఎంతకాలం ఉంటుందో తెలవదు. నేను యువకులందరినీ కోరేది ఏంటంటే, దయచేసి అందరూ మాతృభాషలో మాట్లాడండి. ప్రభుత్వాలు కూడా మాతృభాషలో చదివే అవకాశం కల్పించాలి ప్రాథమికంగా. ఆ తర్వాత ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు. హిందీ గురించి కూడా ఎందుకు చెప్పానంటే, ఇందాక నేను చిన్నప్పుడు హిందీ వ్యతిరేక ఆందోళన పాల్గొన్నవాడు, ఢిల్లీకి వెళితే అప్పుడు తెలిసింది హిందీకే బినా హిందుస్థాన్ మే ఆగే బడినా సంభవం నహీ. నువ్వు జాతీయ స్థాయిలో పైకి వెళ్ళాలంటే హిందీ వచ్చి ఉండాలి, అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంగ్లీషు. చాలామంది సార్ ఇంగ్లీష్ వస్తే చాలు సార్ అన్నీ వచ్చేస్తాయి, ఎవరు చెప్పారా మీకు? కొంతమందికి పిల్లలకు కూడా అనుమానం, సార్ హిందీ రాకపోతే ఇంగ్లీష్ రాకపోతే పైకి పోలేము సార్ అని. కుర్రోళ్ళు అడిగారు కొన్ని మీటింగ్లు నన్ను, ఇంగ్లీష్ రాకపోతే పైకి పోలేము సార్ అని. నేను ఆ కుర్రోడికి సమాధానం చెప్పాను, ఎవరు చెప్పారు నీకు అని. అందరు చెప్తున్నారు సార్ అని. నేను చెప్పాను, నేను ఈ మధ్య ISD చేసి దేవుడితో మాట్లాడాను. దేవుడితో మాట్లాడి ఆయన అడిగానయ్యా, నీ దగ్గర రావాలంటే పైకి రావాలంటే ఏమన్నా ఇంగ్లీష్ మీడియంలో చదువుకొని ఉండాలంటే ఆయన అదేం లేదు, ఎక్స్పైరీ డేట్ అయిపోతే ఎవరికైనా సరే డైరెక్ట్గా ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుందని చెప్పాడు. అంటే ఆ కుర్రోడు, సార్ మీరు సరదాగా చెప్తున్నారు, నేను అడిగింది అది కాదు సార్, పైకి పోవాలని. ఇప్పుడు ఆ కుర్రోడికి చెప్పా, మళ్ళీ కూడా చెప్తున్నా, ప్రతి మీటింగ్లో చెప్తున్న విషయం అందరికీ ఏంటంటే, ఈ దేశ రాష్ట్రపతి ఇంగ్లీష్ చదువుకోలే, మాతృభాష చదువుకుంది ఇప్పుడున్నామి. అంతకుముందు నా రామ్నాథ్ కోవింద్ గారు కూడా మాతృభాష చదువుకున్నాడు. ఈ దేశ ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన నేను మాతృభాషలో చదువుకున్న Telugu మీడియంలో నేను అక్కడికి ఆడిదాకా చేరుకున్నా కదా. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ఈ దేశంలో అత్యంత శక్తి సంపన్నుడని ప్రపంచం అంతా గుర్తించే నరేంద్ర మోడీ గారు కాన్వెంట్ మొహం కూడా చూడలే ఆయన. ప్రపంచంలోనే వాళ్ళ ప్రపంచంలో మనం చూసే ర్యాంకింగ్, అమెరికాలో ఒక ఏజెన్సీ ర్యాంకింగ్ కండక్ట్ చేస్తే 68% Indian prime minister Narendra Modi, 32% Trump America అధ్యక్షుడు. చాలా పవర్ఫుల్ దేశం. అంతటి పేరు ప్రఖ్యాతులు వచ్చిన ఆయన ఎప్పుడు కాన్వెంట్కి వెళ్ళ. మన దేశంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన మన తెలుగువాడు జస్టిస్ నూతలపాటి వెంకటరమణ గారు, ఆయన ఆ మధ్య చెప్పాడు, నేను మాతృభాషలో చదువుకున్నాను, అయినా ఇక్కడి దాకా చేరుకున్నాను. సో రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి, ప్రధాన న్యాయమూర్తి, ఈ పదవులన్నింటికి వెళ్ళినప్పుడు మనం ఇంగ్లీష్ రాకపోతే పైకి పోలేమనే అభిప్రాయం తప్పు. అయితే ఇంగ్లీష్ నేర్చుకోకూడదా? నేర్చుకోవాలి. ముందు మాతృభాష, మొదట అమ్మ భాష, ఆ తర్వాత సోదర భాష, ఆ తర్వాత పరాయి భాష. దీన్ని అందరూ దయచేసి ఆ విధానంగా పిల్లల్ని తీర్చిదిద్దాల. కానీ మనకు వచ్చిన జబ్బు అంతా ఏంటంటే సమాజంలో మన పెద్దోళ్ళు కూడా కొందరు ఉన్నారు ఇక్కడ, సోదరీమణులు, తల్లులు. సగం జబ్బు కారణం పిల్లలు. ఒకటేమో ఇంగ్లీష్ వాళ్ళు పోతా పోతా మన మీద రుద్దిపోయారు, వాళ్ళ విద్యా విధానం, వాళ్ళ మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్. రెండోది మనదంతా తక్కువ, వాళ్ళదంతా గొప్పని మన విద్యా విధానంలో అటు పెట్టారు. ఆ తర్వాత కొంతమంది అసలు తెలుగునే తీసేశారు, మొత్తం ఇంగ్లీష్ మీడియం పెట్టారు. నేను ఎవరో ఏందని రాజకీయాన్ని మాట్లాడిన అనుకోండి, ఇప్పుడు రాజకీయాలు లేను కాబట్టి నాకు దానిపైన ఆసక్తి కూడా లేదు. కానీ Telugu భాష నేర్చుకోవాలి. Telugu భాష అమ్మ భాష, కంటి లాంటిది, కంటి చూపు లాంటిది. ఇంగ్లీష్ భాష కళ్ళద్దాలు లాంటిది. కంటి చూపు ఉంటే కళ్ళద్దాలు పనిచేస్తాయి. నీ కంటి చూపే లేదనుకోండి, నువ్వు రెబాన్ గ్లాస్ పెట్టుకున్నా జుబాన్ నుంచి ఏమీ బయటకు రాదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా ప్రతి ఒక్కడు. కన్న తల్లిని, జన్మభూమిని, మాతృభాషను, మాతృదేశాన్ని, పాఠం చెప్పిన గురువును, చదువుకున్న విద్యా సంస్థను మర్చిపోయిన వాడు మానవుడే కాదు అనే విషయాన్ని అందరూ గమనించాల్సిన అవసరం ఎంతో ఉంది. తల్లిదండ్రులు కూడా పిల్లలతో నానా నువ్వు మమ్మీ అను, డాడీ అను ఈ అలవాటు చేయకూడదు. అమ్మా అంటే అంతరాల నుంచి వస్తుంది, మమ్మీ అంటే మూతిలో నుంచి వస్తుంది. రాత్రికి కావాలంటే ఇంట్లో ఒకసారి తలుపేసుకొని ట్రై చూడండి, అమ్మా అంటే ఎలా ఉంటుంది, మమ్మీ అంటే ఎలా ఉంటుందని. ఈ విషయం నేను ఇక్కడే కాదు, దేశంలో ఏ రాష్ట్రానికి వెళ్ళినా అనేక సంవత్సరాలుగా చెప్తూ ఉన్నాను, ఎందుకంటే బాగా నాటుకోవాలి అందరికీ. ఈ మమ్మీ డాడీ బీడీ జాడీ కేడీ ఈ కల్చర్ మనకెందుకు? మనం అమ్మ, మన తాతయ్య, అమ్మమ్మ, నానమ్మ, అక్క, బావ, మరదల అని పిలుచుకుంటే ఎంత సంతోషంగా ఉంటుంది, ఎంత గౌరవంగా ఉంటుంది. కానీ అలవాటు అయిపోయింది. దాంట్లో అలవాటు ఎంత అయిపోయిందంటే ఇప్పుడు ఆఖరికి మన డ్రైవర్లు, కొంతమంది మాడుకుంటారు స్టాఫ్, ఒకరికొకరు పిలిచినప్పుడు ఏం బ్రో ఎలా ఉన్నావని. నేను వాడిని పిలిచి అడిగా, ఏంది బ్రో అంటే ఏందిరా, బ్రోకరా అన్నా. కాదు కాదు, బ్రో అంటే తెలుసు, సోదరా, అన్నయ్య, తమ్ముడా, అన్నయ్యవరా అంటే అలవాటు అయిపోయింది వాళ్ళకి అందరికట్ట. ఆ ఇంగ్లీష్ వాళ్ళు పోతా పోతా మన చరిత్రను వక్రీకరించారు. రాబర్ట్ క్లైవ్ the great అన్నారు. సుభాష్ చంద్రబోస్ గురించి చెప్పలేదు గట్టిగా, అల్లూరి సీతారామరాజు గురించి చెప్పలేదు, వీరపాండ్య కట్టబొమ్మను గురించి చెప్పలేదు, రాణి రుద్రమ్మ గురించి చెప్పలేదు, తక్కువ చెప్పారు. రాబర్ట్ క్లైవ్ the great అని మన పాఠాల్లో చెప్తే అవన్నీ మనం చదువుకున్నాం. అదే పిల్లలు కూడా చదువుకున్నాం. చరిత్రను మార్చి ఇప్పుడు వాస్తవాలు పెడుతుంటే ఇప్పుడు చరిత్రను మార్చేస్తున్నారు, కమ్యూనల్ ఎజెండా పెడుతున్నారని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. రాజకీయం కాబట్టి నా ఎవరు చేస్తున్నారో అని మాట్లాడు, కానీ చాలా పొరపాటు. మన చరిత్రను మన పూర్వీకులు, మన పెద్దవాళ్ళు, వాళ్ళు చేసిన గొప్పతనాలు, వాళ్ళ జీవితాల గురించి మనం అందరం తెలుసుకోవాల్సి ఉంది. మన పిల్లలకు చెప్పాల్సిన అవసరం ఎంతో ఉంది. దానికి మాతృభాషలో చదువుకునేట్టుకు అవకాశం రావాలి. ఆ తర్వాత ఈ క్రమంలో విద్యా విధానంలో కూడా మార్పులు రావాలా. నూతన విద్యా విధానం ఆ దిశలో ముందుకు పోతుంది. దాన్ని తప్పనిసరిగా అన్ని రాష్ట్రాలు మంచిగా అమలు చేయాలని నేను కోరుతూ ఉన్నాను. ఎందుకంటే మన వాస్తవ సంగతి మనకు తెలవాలి. మనం అందుకే నేను ప్రతి దగ్గర చెబుతూ, మన కట్టు, మన బొట్టు, మన మాట, మన ఆట, మన పాట, మన బాట, మన యాస, మన గోస, ఇవన్నీ మనం వదిలిపెట్టకూడదు. మన పిల్లలకు కూడా ఇప్పుడు పిల్లలకి అందరికీ ఫ్యాషన్లో ఇంగ్లీష్ వ్యామోహం, ఆ ఇంగ్లీష్ సినిమాలు చూడడం, గుడ్డలు కూడా సరిగా మన గుడ్డలు కట్టుకోకుండా సగం గుడ్డలు వేసుకుని అలవాటు ఫ్యాషన్. అదేమంటే సగం గుడ్డ ఉన్న గుడ్డ తిప్పేయడం, సగం గుడ్డలు వేసుకోవడం ఏం ఫ్యాషనో నాకైతే అర్థం కాదు. అయితే అదృష్టం ఏంటంటే ఈ మధ్యకాలంలో మొదలైంది మళ్ళా. ఏంది, అమెరికాలో ఉన్నవాడు కూడా తెలుగు వాళ్ళందరూ మన పండగలు జరుపుతూ ఉన్నారు. మన పిల్లలు, వాళ్ళ పిల్లలందరినీ మన భరతనాట్యం అలాగే కూచిపూడి వీటిలో శిక్షణ ఇస్తున్నారు. ఈ మధ్య నేను కొద్దిగా అరంగేట్రం కార్యక్రమాలకు కూడా వెళుతున్నాను. ఎందుకంటే అమెరికాలో ఉన్న పిల్లలు భరతనాట్యం నేర్చుకొని, కూచిపూడి నేర్చుకొని ఇక్కడ రంగప్రవేశం చేస్తున్నారు. వెళ్ళి వాళ్ళని ఆశీర్వదించాలా, ప్రోత్సహించాలని చెప్పని. కానీ మన దేశంలో ఇంకా కొంతమందికి ఇంకా ఆ వ్యామోహం తగ్గదా, దాన్ని తగ్గించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన పద్ధతులు, మన భాష, మనం వాటిని అన్నింటినీ ఇందాక చెప్పారు కదా. నేను అందుకనే నేను ఉపరాష్ట్రపతి అయిన తర్వాత పత్రికల వాళ్ళు అడిగారు నన్ను, sir what about change of dress అని. No change of dress, only change of address అని చెప్పాను. ఇదే డ్రెస్లో తిరుగుతున్నాను, ప్రపంచం అంతా తిరిగాను. నన్ను ఎవడు ఏంది ఈ డ్రెస్లో ఉన్నావే అని ఎవడు తక్కువగా చూడలే. నీ డ్రెస్ కాదు నీ గొప్పతనాన్ని తెలిసేది, నీ అడ్రస్, నీ గతం. నేను చెప్పే ప్రెస్ వాళ్ళకి no change of dress, only change of address, from Abdul Kalam street to Maulana Azad street అని చెప్పాను వాళ్ళకి. అదే డ్రెస్తో ప్రపంచంలో చలిగా ఉన్నప్పుడు ఒకరు ఆ చలి కోసం బట్టలు మార్చుకోవాలి తప్పదు, మూర్ఖంగా ఉండకూడదు. కానీ మిగతాప్పుడు మన సాంప్రదాయం, ఇందాక చెప్తూ బొట్టులు కూడా ఈ మధ్య పిల్లలు చూస్తున్నాను నేను, బొట్టు ఏదమ్మంటే ఉంది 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 దాన్ని. నేను మా మనవరాలకు చెప్పా, ఒక భూతద్దం పెట్టుకొని అది ఎత్తుకెళ్ళి అందరికీ బొట్టు పెట్టుకున్న వాడిని చూడండి భూతద్దంలో చూడండి అని చూపించాలని. ఎందుకంత కర్మ?
మన సాంప్రదాయం మనం ఎందుకంటే మంచిగా ముచ్చటగా ఉంటే అందరి కళ్ళు పడతాయి, దిష్టి తగలద్దని దృష్టి దాని మీద పోవడం కోసం బొట్టు పెట్టారు మన పెద్దవాళ్ళు. చాలా సూక్ష్మమైన విషయం. మన పిల్లలకు అలవాటు చేసుకోవాలి, మన సాంప్రదాయం దుస్తులు ధరించాలి, మన భాషలో మాట్లాడాలి, మన గొప్పతనాన్ని తెలుసుకోవాలి. ఆ తర్వాత ఇతర విషయాలు, ఇతర దేశాలు, ప్రపంచంలో ఉండే అన్ని వాటిని కూడా తెలుసుకోవచ్చు. ఇది కూడా చాలా గమనించాల్సింది. తర్వాత ఇవాళ కూడా నేను ఉదయం వైద్య శిబిరం స్వర్ణభారత్ ట్రస్ట్లో ప్రారంభించినప్పుడు చెప్పాను, పిల్లలందరూ దయచేసి కాస్త క్రమశిక్షణ, తర్వాత కాస్త ఫిజికల్గా ఫిట్నెస్, లేజినెస్ కాకుండా సూర్యోదయంతో లేచి సూర్యాస్తమయానికంతా పనులు పూర్తి చేసి ఈ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ వాడకాన్ని తగ్గించండి. మరీ ఎక్కువైపోయింది. అవసరమే సెల్ ఫోన్ ఎక్కువగా వాడితే అది హెల్ ఫోన్ అవద్దు, నరకప్రాయంగా తయారవుద్ది, రాత్రిపూట నిద్రపడదు. అందుకని దాని కొంతవరకే సొంత ఆలోచన కూడా వదిలేస్తున్నారు పిల్లలు. ఏమైనా అడిగామనుకోండి అన్నిటికీ గూగుల్, ఇక్కడ నుంచి గన్నవరం నుంచి ఆత్కూరు ఎంత దూరం, లేదా గన్నవరం నుంచి ఇక్కడికి ఎంత దూరం, మనం మురళి రిసార్ట్స్కి అని అంటే గూగుల్ చూస్తుంది అన్నిటికీ. ఈ జబ్బు కానీ ఇలాగే పెరిగితే కొద్ది రోజులు పోతే పిల్లల్ని మీ నాన్న పేరు ఏంద్రంటే గూగుల్ చూస్తాడు, మీ ఆవిడ పేరు ఏంద్రా అంటే గూగుల్ చూస్తాడు, వాడి పేరు. ఎందుకంటే గూగుల్ అలవాటు పడిపోయింది. సొంత ఆలోచనలు వదిలేసి క్రియేటివ్ మెంటాలిటీ పోద్ది. అందుకని excessive use of electronic gadgets should be avoid by our children. ఈ విషయాన్ని కూడా మనం పిల్లలందరికీ చెప్పాల్సిన అవసరం ఎంతో కూడా ఉంది. చాలా చిన్న చిన్న విషయాలు ఏంద్రా Venkaiah Naidu గారు ఇవన్నీ చిన్న విషయాలు చెప్తున్నారంటే ఈ చిన్న విషయాలే పెద్దతనానికి పైకి పోయేదానికి ఉపయోగపడతాయి. మిత్రులారా, నేను.